నమస్కారం. నేడు జాతీయ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ నమస్కారంతో ఈరోజు తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఆఫీసులో కార్యక్రమం జరిగింది.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ చెప్పండి
ఈ కార్యక్రమంకు గాలి నాగేశ్వర ప్రకాశం జిల్లా అటెండ్ అయింది జరిగినది. మా డిమాండ్స్ ఏంటంటే చేనేతలకు మామూలుగా చేనేత అభివృద్ధి పథకాలు మరియు మగ్గాలు అంటే మగ్గాలు ఉచితంగా ఇవ్వాలి ఒకటి, తర్వాత ఐదు వందల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వాలి, ప్లస్ గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేల సంవత్సరం ఇచ్చినట్టు ప్రవేశపెట్టాలని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ చేనేతలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని మరియు జిఎస్టి తొలగించాలని, చేనేత కార్మికులందరికీ మంచి జరగాలని ఈ కమిటీ ద్వారా కోరుతున్నాము.
కోరుతున్నాను.
ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మునుపటి కంటే ఈ ప్రభుత్వంలో చేనేతలకి మెరుగ్గా లేకపోయినా పోయిన గవర్నమెంట్లో ఏదైతే నేతన్న నేస్తం ఇచ్చారో, ఏదైతే ఆప్కో ద్వారా వస్త్రాలు కొని పాత బాకీలు రద్దు చేశారో అది చేయాలని చెప్పి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఈ గవర్నమెంట్ యూనిట్ ఈ గవర్నమెంట్ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పేస్తున్నారు. ఈ రోజు లాంచ్ చేస్తాను.
లాంచ్ చేస్తా ఉన్నారు, ఇచ్చినప్పుడు చూడాలి కదా. ఇప్పుడు ఎలక్షన్ అప్పుడే చెప్పారు రెండు వందల యూనిట్లని. రెండు వేల పద్నాలుగులో మీకోసం పాదయాత్రలో కూడా జనతా వస్త్రాలు పెడతాం, సెంటున్నర స్థలం ఇస్తాం అని చెప్పారు. మరి రెండు వేల పద్దెనిమిది దిగిందాకా కూడా ఏది కూడా వారు దాని జోలు కూడా వెళ్ళాల చేనేతలకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేనేతలకి ఏదైతే హామీలు ఇచ్చారో అవి చేసి చూపించడం కూడా జరిగింది. మరి ఇప్పుడు కూడా మరి ఈ రోజున మనం చూస్తున్నాం జిఎస్టీ రద్దు చేస్తామని. ఆ జిఎస్టీ రద్దు కూడా సొసైటీల వారికే అని చెప్తున్నారు. నేనేమంటానంటే మేము private masters ninety five percent ఉన్నారు, నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ సొసైటీలు ఉన్నాయి. నేతన్న నేస్తం ఇచ్చేటప్పుడు కూడా సొసైటీ వాళ్ళకే కాకుండా ప్రైవేట్ మాస్టర్లు సొంత మగ్గాలు ఉన్న వాళ్ళకి ఎనభై ఐదు వేల కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నేతన్న నేస్తం ఐదు సంవత్సరాలు ఐదు ఇరవై నాలుగు వేలు లక్ష ఇరవై వేలు ఒక కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అట్లానే మీరు ఇచ్చే జిఎస్టీ కూడా ప్రైవేట్ మాస్టర్ వర్క్స్ వర్తించాలి. ప్రైవేట్ మాస్టర్ వర్క్స్ ఎక్కడైతే స్పిన్నింగ్ మిల్స్లో యార్న్ కొంటున్నారో, ఎవరైతే వీళ్ళకి చేనేతలకి మగ్గాలు నేస్తారో వాళ్ళందరికీ ఆ మినహాయింపిస్తే బాగుంటుందని చూస్తున్నాం సార్.